నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సీఎం చంద్రబాబుతో కలిసి మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని తుళ్లూరు మండలం వెంకటాయపాలెంలో గురువారం ఆవిష్కరించారు. అనంతరం విగ్రహానికి పుష్పాంజలి ఘటించి మొక్కను నాటారు. ఈ సందర్భంగా సభా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వాజ్పేయి జీవిత చరిత్ర విశేషాల ఫోటో ఎగ్జిబిషన్ ని వారు తిలకించారు. చివరిగా సుపరిపాలన దివస్ బహిరంగ సభలో వారు పాల్గొని ప్రసంగించారు. కేంద్ర మంత్రులు శ్రీనివాస శర్మ, పెమ్మసాని చంద్రశేఖర్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్, మంత్రులు సత్యకుమార్ యాదవ్, దుర్గేష్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
भारत के प्रतिनिधिमंडल का नेतृत्व कौन करे? पाकिस्तान का कश्मीर के संबंध में प्रस्ताव गिराना था, तो नरसिम्हा राव जी को भी एक ही नाम याद आया, अटल बिहारी वाजपेयी। और अटल जी उस प्रतिनिधिमंडल के मुखिया बन के गए और पाकिस्तान को परास्त होना पड़ा, उसका प्रस्ताव गिर गया।
అద్భుతమైన విదేశాంగ నీతికి పెట్టిన పేరు అటల్ బిహారీ వాజ్పేయి గారు. దాని కారణంగా పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉంటున్నప్పుడు జెనీవాలో జరిగిన ఐక్యరాజ్య సమితిలో భారతదేశం తరపున మాట్లాడడానికి ఎవరయ్యా అని చూస్తే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న అటల్ బిహారీ వాజ్పేయి గారు కనిపించారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు అయితేనే జమ్మూ కాశ్మీర్ విషయంలో ఐక్యరాజ్య సమితిలో అద్భుతంగా వాదించి పాకిస్తాన్కి గుణపాఠం చెప్పగలరని ఆయన భావించారు.
जब पहली बार प्रधानमंत्री बने, बहुमत सिद्ध करना था, संख्या बल साथ नहीं था। कुछ लोगों ने कहा था अटल जी थोड़ी जोड़ तोड़ कर लो। तब अटल जी ने कहा पार्टी तोड़ के जोड़ तोड़ करके सत्ता प्राप्त करना मेरा स्वभाव नहीं है, ऐसी सत्ता को मैं चिमटे से भी नहीं छूंगा।
ఆయన మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి అయినప్పుడు మెజార్టీ లేదు, మెజార్టీ నిరూపించుకోవాల్సిన అవసరం ఉండింది. ఆనాడు కొంతమంది సలహా ఇచ్చారు, మీరు ఇతర పార్టీల నుంచి ఫిరాయింపుల్ని ప్రోత్సహించండి, కొన్ని పార్టీలను తెంపేయండి అని చెప్తే అటువంటి పనులకు నేను పాల్పడను, నాకు ప్రజాస్వామ్య విలువలు ముఖ్యం పదవి కన్నా అన్న విషయాన్ని అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పారు.
और 98 में जब अटल जी फिर से प्रधानमंत्री बने, मैं जानता हूं अटल जी के और चंद्रबाबू नायडू जी के संबंध कितने मधुर थे। उनके संबंध केवल राजनीतिक नहीं थे, विश्वास, विजन और विकास की साझेदारी थी वो। और उस समय आदरणीय चंद्रबाबू नायडू जी एनडीए के संयोजक भी थे और वो साझेदारी का, अटल जी के नेतृत्व का और चंद्रबाबू नायडू जी की सरकार की लोकप्रियता का ये परिणाम था कि 98 से 2004 तक जब अटल जी की सरकार बनी तो यहां 35 सीट एनडीए ने जीती थी और भारी विजय प्राप्त की थी। और प्रधानमंत्री बनने के बाद अटल जी ने पोखरण में परमाणु विस्फोट किया दुनिया की परवाह नहीं की। CIA देखते रह गया, उनके अमेरिका के उपग्रह घूमते रह गए। पोखरण में परमाणु विस्फोट करके भारत को परमाणु शक्ति संपन्न राष्ट्र बनाया तो श्रीमान अटल बिहारी वाजपेयी ने बनाया।
తర్వాత రెండోసారి ప్రధానమంత్రిగా 98లో అయిన తర్వాత నేను గుర్తు చేసుకుంటున్నాను, ఆనాడు చంద్రబాబు నాయుడు గారితో అటల్ బిహారీ వాజ్పేయి గారికి సత్సంబంధాలు ఉండేవి. అవి కేవలం రాజకీయ సంబంధాలు మాత్రమే కాదు, విజన్కి సంబంధించిన, అభివృద్ధికి సంబంధించిన సంబంధాలు కూడా వారి మధ్య ఉండేవి. అదేవిధంగా ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశ భద్రతకు పెద్దపీట వేస్తూ ఆనాడు పోఖ్రాన్ అణుపరీక్షలు నిర్వహించాడు. ఆ సందర్భంగా అగ్రదేశంగా ఉంటున్న అమెరికా ఆంక్షలు పెట్టినప్పటికి కూడా ఎక్కడ కూడా వెనకాడకుండా ఒక భారతదేశాన్ని అణ్వాయుధ దేశంగా తీర్చిదిద్ది ఇవాళ ప్రపంచంలో మిగతా దేశాలతో సమవుజ్జిగా నిలబెట్టారు.
एक विकास के नए युग का प्रारंभ हुआ एनडीए की सरकार में। AndhraPradesh के विकास को भी आदरणीय चंद्रबाबू नायडू जी ने एक नई दिशा देने का काम किया और आज मुझे आनंद प्रसन्नता है कि उस काम को श्रीमान नरेंद्र मोदी जी और आंध्र में चंद्रबाबू नायडू जी फिर मिलकर आगे बढ़ाने का काम कर रहे हैं।
ఆ సమయంలో ఇద్దరు అటల్ బిహారీ వాజ్పేయి గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో AndhraPradesh అభివృద్ధి పథంలో సాగిన విషయం మన అందరికీ తెలుసు. మళ్ళీ ఇవాళ నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి AndhraPradesh ని అభివృద్ధిలో అగ్రపదాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. నాడు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో కేవలం భాగస్వామిగా మాత్రమే కాదు, ఎన్డీఏకి రథసారథిగా కూడా కొనసాగిన విషయాన్ని గుర్తు చేసుకోవాలి.
अटल जी के नेतृत्व में चाहे गांव का विकास हो, प्रधानमंत्री ग्राम सड़क योजना बनी, स्वर्णिम चतुर्भुज बना, उस समय सर्व शिक्षा अभियान आया। देश के विकास को और गरीब के कल्याण को कई योजनाएं मिली, जिसके बारे में मेरे पूर्व वक्ताओं ने चर्चा की है। अटल जी ने भारत की राजनीति पर ऐसी छाप छोड़ी है, केवल भारत की नहीं, विश्व के पटल पर ऐसी छाप छोड़ी है कि जो सदियों तक अंकित रहेगी। अटल जी के योगदान को देश कभी भूल नहीं सकता।
క్రిస్మస్ పర్వదిన వేడుకలు Guntur నగరంలో గురువారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా చర్చిల్లో పాస్టర్లు క్రిస్మస్ సందేశాన్నిచ్చి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. పలువురు ప్రముఖులు, ప్రజాప్రతినిధులు కూడా ప్రార్థనల్లో పాల్గొన్నారు. క్రిస్మస్ అంటే దేవుడు మానవునిగా ఈ లోకానికి రావటం అని తెలిపారు. మానవుల్లో చీకటిని, అజ్ఞానాన్ని తొలగించి వెలుగుబాటలో నడిపించేందుకు ప్రభువైన యేసు ఈ లోకానికి వచ్చారని మత విశ్వాసకులు గుర్తు చేశారు.
అన్యజనులలో అనేకులు క్రీస్తు యొక్క రక్షణ, మనం దేవుని యొక్క రక్షణ కర్తకు కావలిండునుగా.
నేను నిన్ను నీ జీవితాన్ని.
సినడ్ నార్త్ ప్యారిష్ నిమిత్తమై దేవుణ్ణి మహిమపరుస్తూ ఈ రోజున క్రిస్మస్ ఆరాధనలో దాదాపు రెండు ఆరాధనలో కూడా 10,000 మంది భక్తులు పాల్గొని మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా క్రైస్తవులు, క్రైస్తవేతరులు పాల్గొని యేసుక్రీస్తును ఆరాధన చేశారు.
క్రిస్మస్ అనగా దేవుడు మానవునిగా ఈ లోకానికి రావడం, మానవునిలో ఉన్న చీకటిని, అజ్ఞానాన్ని, అవిద్యను దూరపరచి మానవునికి వెలుగుబాటలో నడిపించడం. Guntur పట్టణంలో ఉన్న క్రైస్తవులందరికీ, తెలుగు వారందరికీ నేను క్రిస్మస్ శుభాకాంక్షలు నార్త్ ప్యారిష్ నుండి, సంఘ కాపరుల నుండి తెలియచేస్తూ, Guntur పట్టణ ప్రజలు, తెలుగు వారందరికీ దేవుడు సుఖశాంతులను, ఆయురారోగ్యాలను, ఆశీర్వాదాలను అనుగ్రహించాలని, క్రిస్మస్ దీవెనలు, రాబోతున్న నూతన సంవత్సరపు ఆశీర్వాదాలు మీకు సమృద్ధిగా కలగాలని కోరుతూ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
భారత మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి వేడుకల సందర్భంగా డాక్టర్ శనకల ఉమాశంకర్ గురువారం అల్పాహార విందును ఏర్పాటు చేశారు. అనంతరం నాథ్ సెంటర్ నుంచి వెంకటాయపాలెంలో జరుగుతున్న వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి వెళ్తున్న ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. వాజ్పేయి ఆశయాలు నేటి తరానికి ఆదర్శమని, దేశ రాజకీయాల్లో వాజ్పేయి యుగ పురుషుడిగా చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పారు.
ఈరోజు వాజ్పేయి గారి 101వ జయంతి. అందరం ఎంతో సంతోషంగా ఉన్నాము. ఆయన నడిపిన ఈ కొత్త భారతదేశంలో స్వేచ్ఛగా ఆనందంగా అందరం జీవిస్తున్నాము. ఆయనకి ఎప్పుడు మేము ధన్యవాదాలు చెప్పుకుంటూనే అంత్యోదయ సిద్ధాంతాన్ని ఆయన క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరికి అందించే విధంగా ఏదైతే పనిచేశారో అదేవిధంగా ఈరోజు కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మాధవ్ గారు, మోడీ గారు ప్రతి ఒక్క ప్రజలకి ఏ అయితే గవర్నమెంట్ ఫలాలు అయితే ఉన్నాయో, సంక్షేమ పథకాలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి చిట్ట చివరి మనిషి వరకు అందే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఆయన గుర్తుగా ఈరోజు పోయిన సంవత్సరం ఏర్పరచుకున్న మా వాజ్పేయి గారి యొక్క విగ్రహానికి వాళ్ళు నివాళులు అర్పించుకొని అక్కడి నుంచి మేమందరం ఆనందంతో, ఉత్సాహంతో వెంకటాయపాలెంలో ఈరోజు ఆవిష్కరించబోతున్న వాజ్పేయి గారి విగ్రహము, ఆయన స్మృతి వనానికి చేరుకోబోతున్నాము. పార్టీ కార్యకర్తలందరూ, కూటమి నాయకులందరూ ఈ సభకు వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ అందరికీ మరొక్కసారి వాజ్పేయి గారి జన్మదిన శుభాకాంక్షలు. అలానే ఇది ఈరోజు గుడ్ గవర్నెన్స్ డే కింద ఏదైతే మన ప్రభుత్వం నిర్ణయించిందో, కేంద్ర ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మంచిగా పాలన అందించే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని ప్రతి ఒక్కరికి చాటి చెప్పాల్సిన అవసరం ఎంతో ఉందని కార్యకర్తలు గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకే.
ఈరోజు 100వ జయంతి సందర్భంగా మోడీ అటల్ సుపరిపాలన దివస్గా ఈరోజు యొక్క వాజ్పేయి గారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ వారికి నివాళులర్పణ జరిగింది. ఈ యొక్క మండలంలో జూపూడి యజ్ఞనారాయణ గారు వారి ఇంటికి కూడా వాజ్పేయి గారి వచ్చేసి ఉన్నారు ఈ మండలంలో. అలాగే మన గాంధీ పార్కు, మన ఈస్ట్కి వారు వచ్చున్నారు కాబట్టి మాకు ఎంతో ఆనందకరం. లాస్ట్ ఇయర్ ఇక్కడ మనం ఒక విగ్రహ స్థాపన చేయడం జరిగింది. ఇవాళకి సంవత్సరం పూర్తయింది. మాకు చాలా ఆనందకరం. ఈ మండలంలో ఈ వాజ్పేయి గారి విగ్రహం పెట్టడం అనేది మా అందరికీ చాలా సుపరిణామం కూడా. వాజ్పేయి గారు భారతరత్న, అట్లాగే మన భరతమాత ముద్దుబిడ్డ వాజ్పేయి గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. వారు చెప్పిన విషయాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ మనం స్మరించుకుంటూ ఈరోజు వాజ్పేయి గారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ అందరం కూటమి నాయకులందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈరోజు అందరం కలిసి అమరావతి రాజధానిలో 12 అడుగుల వాజ్పేయి గారి యొక్క స్టాట్యూని ఈరోజు అక్కడ పెట్టడం జరుగుతుంది. మరి కాసేపట్లో అందరూ అక్కడ బయలుదేరి వెళ్తున్నాము. ఆ యొక్క ప్రోగ్రాంకి కూటమి నాయకులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కోరుతాను. భారత్ మాతాకి.
ఈరోజు మన అటల్ బిహారీ వాజ్పేయి గారి 100 సంవత్సరాల జయంతి సందర్భంగా, శత జయంతి సందర్భంగా సుపరిపాలనా దివస్గా భారత ప్రభుత్వం దాన్ని ఈ రోజును కేటాయించింది. అలాగే మనకి ఆయన విగ్రహాన్ని ఈరోజు మనం అమరావతిలో వెంకటపాలెంలో ఆవిష్కరించుకోబోతున్నాము. మన Guntur తో ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి ఎంతో సత్సంబంధాలు ఉన్నాయి. వాజ్పేయి గారు, అలాగే జనసంఘ నేతలైన శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు, దీనదయాళ్ ఉపాధ్యాయ గారు, వాళ్ళందరూ కూడా Guntur రావడం జరిగింది. మన అందులో కూడా Guntur లో కూడా మన మండల కేంద్రంలో కార్యక్రమాలన్నీ బాగా జరుగుతాయి. ఇక్కడ ఎందరో మహానుభావులు జూపూడి యజ్ఞనారాయణ గారు, కిలారి తులసీదాస్ గారు లాంటి వాళ్ళు స్వాతంత్ర సమరయోధులు, తర్వాత జనసంఘ నాయకులు ఎంతోమంది ఈ మన మండలంలో ఉండటం మన అదృష్టం. అలాగే ఇప్పుడు కూడా ఎందరో నాయకులు జూపూడి రంగరాజు గారు, ఉమాశంకర్ గారు, అలాగే మన శనకాల అరుణ గారు, ఇటువంటి వారి మహానుభావులు ఎంతమందో మన మండలం నుంచి మన పార్టీలో ఉండటం అనేది నిజంగా మన అదృష్టం. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరుగుతుందంటే వీళ్ళందరూ ఆశీర్వాదమే కారణం.
ఈరోజు మనం వెంకటపాలెంకి చేరుకోబోతున్నాము. అక్కడ వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ జరగబోతుంది. అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత జన్మదిన వేడుకలు Guntur బ్రాడీపేటలోని ఆమె నివాసం వద్ద గురువారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా Ycp శ్రేణులు, దళిత సంఘాల నాయకులు పాల్గొని సుచరితకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వారి సమక్షంలో కేక్ కట్ చేసిన అనంతరం సుచరిత మాట్లాడారు. క్రిస్మస్ పర్వదినం రోజున తన జన్మదినోత్సవాన్ని జరుపుకోవటం సంతోషంగా ఉందని చెప్పారు. తాను అనారోగ్య సమస్యలతో మాత్రమే బయటకు రావటం లేదని, రాజకీయాల్లో యాక్టివ్ గానే ఉన్నానని, తన రాజకీయ జీవితం అంతా Ycp అధినేత జగన్మోహన్ రెడ్డితోనే సాగుతుందని స్పష్టం చేశారు.
సోదరులకు సోదరిమణులకు ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మానవాళికి ఓర్పు, సహనం, ప్రేమ ఆదర్శంగా చూపించినటువంటి క్రీస్తు జన్మదినంలో ఈరోజు నా జన్మదినాన్ని కూడా ఘనంగా జరుపుతున్నటువంటి నా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక బ్యాక్టీరియాతో నేను ఎఫెక్ట్ అయ్యి కొంచెం హెల్త్ ఇబ్బంది అన్నమాట. బయటకు వస్తే అంటే డయేరియా లాగా.
మీ ఆత్మీయులంతా పత్తిపాడులో ఉన్నారు, వాళ్ళకి దగ్గర అవుతారా వేరేది ఏమన్నా?
అందరూ నా సోదరులే, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ నా కుటుంబ సభ్యులే. ఎక్కడున్నా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబం నా కుటుంబమే. ఇక్కడ ప్రత్తిపాడు అని కాదు, తాడికొండ అని కాదు, Guntur అని కాదు, ఏది ఎక్కడైనా కానివ్వండి.
Guntur కొత్తపేటలోని అహల్య హాస్పిటల్లో గురువారం క్రిస్మస్ సంబరాలు కనుల పండుగగా జరిగాయి. డాక్టర్ శనక్కెల రాజకుమారితో పాటు వైద్యులు, ఇతర సిబ్బంది ఉత్సాహంగా ఈ వేడుకల్లో పాల్గొని క్రిస్మస్ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజకుమారి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు బోధించిన ప్రేమ, క్షమ, సేవా భావాలను అలవర్చుకోవాలని ఆకాంక్షించారు. సీఎం చంద్రబాబు నాయుడు పాస్టర్లకు క్రిస్మస్ కానుక ప్రకటించడం శుభపరిణామమని తెలిపారు.
Happy happy Christmas, happy happy Christmas.
అందరికీ మెరీ క్రిస్మస్. ఈ క్రిస్మస్ అంటే మనం అందరం పండగ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. దీంతో పాటు క్రిస్మస్కి కొన్ని మనలో మంచి గుణాలు పెంపొందించుకోవాలి. అది ప్రేమ, కరుణ, వినయం, సేవ, గౌరవం. దాంతోపాటు ఈ యొక్క క్రిస్మస్ మనం ఈ క్రిస్మస్ సందర్భంగా మన నాయకులు ప్లస్ మన కుటుంబాలు, ఇక్కడున్న ప్రతి ఒక్క స్టాఫ్కి వాళ్ళ కుటుంబాలకి ఆనందం, ఆరోగ్యం, సంతోషం ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి హ్యాపీ క్రిస్మస్.
మంచి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ప్రజలందరికీ సుఖ సంతోషాలను ఇవ్వాలని కోరుతూ అందరికీ మరొకసారి Merry Christmas and Happy Christmas.
Guntur Mangaldas Nagar లోని గోల్డెన్ టొబాకో కంపెనీ గ్రౌండ్స్ లో బాహుబలి రామ మందిరం సెట్టింగ్స్ తో Jeevan Sagar trade fair exhibition అట్టహాసంగా ప్రారంభమైంది. Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ముఖ్య అతిథిగా హాజరై ఈ ఎగ్జిబిషన్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడుతూ రామ మందిరం నమూనా అందరినీ ఆకట్టుకుంటుందని, రానున్న పండగ సీజన్లో ఈ ఎగ్జిబిషన్ కి తప్పకుండా విశేష ఆదరణ లభిస్తుందని చెప్పారు. ఇటువంటి ఎగ్జిబిషన్లు నగరవాసులకు ఆహ్లాదం, ఆట విడుపును అందిస్తాయని అన్నారు. డిప్యూటీ మేయర్ సజీలా మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ పిల్లల భద్రతను చూసుకుంటూ సెలవులో మధుర క్షణాలు గడపాలని చెప్పారు. ఎగ్జిబిషన్ నిర్వాహకులు అచ్చయ్య మాట్లాడుతూ భారీ సెట్టింగ్స్ తో రామ మందిరం ఏర్పాటు చేశామని, అదేవిధంగా స్టాల్స్, చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు అందుబాటులో ఉంటాయని అన్నారు. గురు గోపీనాథ్ మాట్లాడుతూ 5 ఏళ్లలోపు చిన్నారులందరికీ ప్రవేశం ఉచితమని, 45 రోజుల పాటు ఎగ్జిబిషన్ అందుబాటులో ఉంటుందని అన్నారు.
Guntur నగరంలో ఈరోజు కాకాని రోడ్లో జీవన్ సాగర్ ఫెయిర్ ఎగ్జిబిషన్ పేరుతో సోదరులు మోహన్ రావు గారు నూతనంగా ఎగ్జిబిషన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా బయట నుంచి చూస్తేనే ఒక మంచి కట్టడాన్ని, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఎగ్జిబిషన్ని రాబోయేటువంటి పండగ సీజన్లో ఎంజాయ్ చేయాలనే ఆలోచనతో ఈరోజు, ఎందుకంటే Guntur నగర ప్రజలందరూ కూడా ఎగ్జిబిషన్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఉత్సాహం, ఆలోచన ఉంటుంది. గత 30 సంవత్సరాల నుంచి అనుభవం కలిగినటువంటి మోహన్ రావు గారు ఈ ఎగ్జిబిషన్ని ఈరోజు వినూతనంగా అయోధ్యలో ఉన్నటువంటి రామ మందిరాన్ని ప్రతిబింబిస్తూ ఒక చక్కటి ఆర్కిటెక్ట్ని ఏర్పాటు చేసి లోపల అన్ని రకాల వస్తువులు, ముఖ్యంగా జాయింట్ వీల్ దగ్గర నుండి సాసా దగ్గర నుండి అన్ని పిల్లలు ఆడుకునేటువంటి వస్తువుల దగ్గర నుండి కొనుగోలు చేయడానికి అన్ని రకాల హ్యాండ్లూమ్స్ కానీ మిగతా వస్తువులన్నీ కూడా పెట్టడం జరిగింది. ఈ పండగ సీజన్లో నగరంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించేటువంటి విధంగా ఈ ఎగ్జిబిషన్ను ప్రతి ఒక్కరు కూడా సందర్శించి, ఎందుకంటే హాలిడేస్లో పిల్లలందరూ కూడా తల్లిదండ్రులకు పదే పదే అడుగుతూ ఉంటారు ఏదో ఒక చోటుకి తీసుకొని వెళ్ళమని. ఇటువంటి దగ్గరలో అంటే ఈ ప్రాంతంలో ఎప్పుడు గతంలో ఎగ్జిబిషన్స్ రానటువంటి పరిస్థితులు ఈరోజు దగ్గరలో ఎక్కడా కూడా ఎక్కువ ఖర్చు లేకుండా ప్రశాంతంగా వచ్చి 2-3 గంటలు టైం పాస్ చేసేటువంటి విధంగా ఈ ఎగ్జిబిషన్ని జీవన్ సాగర్ పేరుతో ఏర్పాటు చేయడం చాలా సంతోషం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఈ ఎగ్జిబిషన్ని సందర్శించి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ మోహన్ రావు గారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. ఇంకో విషయం, రాష్ట్ర ప్రజలకు అలాగే Guntur నగర ప్రజలకు, క్రైస్తవ సోదర సోదరులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ క్రిస్మస్ పండుగ ద్వారా సంతోషాన్ని అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆనందమైనటువంటి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా.
ఈరోజు జీవన్ సాగర్ ఫెయిర్ ఎగ్జిబిషన్ని ప్రారంభించిన మోహన్ రావు గారికి ప్రత్యేక అభినందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా Guntur నగరంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో, అంటే Guntur నగరంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పండగ వాతావరణంలో కజిన్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఫ్యామిలీ అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కలిసి ఇక్కడికి వచ్చి ఒక వినోదంగా ఒక మధుర క్షణాలు కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క ఎగ్జిబిషన్ ద్వారా వ్యాపారస్తులకు ఒక వ్యాపారం ద్వారా వాళ్ళకు ఒక అభివృద్ధి పదంగా కూడా ముందుకు తీసుకెళ్ళటం కూడా జరుగుతుంది. కొత్త కొత్త ఆలోచనలతో, కొత్త కొత్త స్టాల్స్తో Guntur నగరంలో వచ్చిన ప్రతి ఒక్క ప్రజలకు కూడా ఒక సర్వీస్ ఇవ్వడానికి, వాళ్ళు కూడా ఉపాధి కల్పించడానికి మోహన్ రావు గారు ప్రత్యేకంగా ఈ యొక్క ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయటం, ఇటు అభివృద్ధి పదంగా కూడా కొత్త మంది అంటే యువతకి ఆలోచనలో ఎలాగైతే మార్పు తీసుకొస్తున్నారో అలాగే వెరైటీస్ ఆఫ్ స్టాల్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ముఖ్యంగా పిల్లలకు కూడా ఆట వస్తువులు అంటే థ్రెడ్మిల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో తీసుకురావటం జరిగింది. కాబట్టి ఇక్కడ పేరెంట్స్ కానీ అంటే పెద్దోళ్ళు పిల్లల్ని జాగ్రత్తగా థ్రెడ్మిల్స్ కానివ్వండి ప్రతి ఒక్కటి కూడా చక్కగా ముందు సేఫ్టీ is very important. సేఫ్టీని చూసుకుంటూ పిల్లలకి పెద్దోళ్ళు ప్రతి అందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో వచ్చి ఈ యొక్క ఎగ్జిబిషన్ని సందర్శించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మోహన్ రావు గారు ఇంకా ఉన్నతంగా ఇంకా అభివృద్ధి చెందాలని, ఇలాగే మంచి మంచి బిజినెస్లు ఆయన చేస్తూ పక్కన వారికి కూడా ప్రోత్సహిస్తూ అనేకమైన స్టాల్స్ ఓపెన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
గత ఇంతకు ముందర వేరే చోట్ల చాలా 20-30 సంవత్సరాల నుంచి మేము ఎగ్జిబిషన్ నిర్మించాం. ఇది ఫస్ట్ టైం ఇంత పెద్ద భారీ సెట్టింగ్ వేయటం.
ఈ సెట్టింగ్లో మెయిన్ కారణం ఏంటంటే బాహుబలి సెట్టింగ్లో టికెట్ తీసుకునే వాళ్ళకి ఈ రామ మందిరం ఉచితం అండి. ఎలాంటి రుసుము చెల్లించాలని పని లేదు. అందువలన ప్రతి ఒక్కరు వచ్చేసి ఈ రామ మందిర నమూనా చూసి తిలకించి ఆనందించవలసిందిగా కోరుచున్నాం. అండ్ అమ్యూజ్మెంటు, రకరకాల స్టాల్స్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఏర్పాటు చేశామండి.
అమ్యూజ్మెంట్లు ఏమున్నాయి కూడా చెప్పు.
అందరూ వచ్చేసి ఈ పండగ సందర్భంలో వచ్చి giant wheel, Columbus, Tora Tora, break dance, dragon train, children's items, ఇంకా బౌన్సర్స్, వాటర్ బోట్స్, రకరకాల అన్ని ఆట వస్తువులు ఉన్నాయి.
అమ్యూజ్మెంట్స్ ఏమేమి ఉన్నాయి కూడా.
అదేవిధంగా మన ఫుడ్ ఐటమ్స్ అండి, అన్ని రకములు, papad bajji, ice cream, cool drink అన్ని రకాల ఏర్పాటు చేశాం. తర్వాత టాయ్స్, బ్యాంగిల్స్, లేడీస్ ఐటమ్స్ మొత్తం కూడా ఏర్పాటు చేశాం. అందరూ వచ్చి ఆనందించవలసిందిగా కోరుచున్నాం.
ముందుగా ఈరోజు Shri Jeevan Sagar trade fair exhibition వారు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం Guntur లో, కాకపోతే ప్రతి సంవత్సరం సమ్మర్కి జరుగుతుంది. కానీ ఈసారి ఏంటంటే సంక్రాంతి స్పెషల్ ఎగ్జిబిషన్గా బాహుబలి ముఖద్వారంతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసాం. ఈ ఎగ్జిబిషన్లో బాహుబలి ముఖద్వారం ఎగ్జిబిషన్ లోపలికి వచ్చిన తర్వాత అయోధ్యని తలపించేటువంటి అయోధ్య నమూనా సెట్టింగ్ని ప్రత్యేక ఆకర్షణగా ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అనేక రకాల అమ్యూజ్మెంట్స్, స్టాల్స్, ఇంకా రకరకాల గృహోపకరణాలు కూడా ఈ ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేయడం ఉంటుంది. ఈ బాహుబలి ఎగ్జిబిషన్ టికెట్ తీసుకున్న వారికి ప్రతి ఒక్కరికి ఈ నమూనా, ఈ రామ మందిర్ నమూనా అనేది ప్రవేశం పూర్తిగా ఉచితం అండి. ఎటువంటి టికెట్ కూడా దీంట్లో ఉండదు. అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత ఆ సెట్టింగ్ అంతా చాలా అద్భుతమైన కళాఖండంగా దాన్ని చూడొచ్చు. దీని లోపల ఎక్కడ కూడా పూజలు కానీ, పునస్కారాలు కానీ, దక్షిణలు కానీ, హారతులు కానీ అంటూ ఏమి ఉండవండి. జస్ట్ ఒక నమూనా రూపంలో మాత్రమే దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా 4-5 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా దీనికి ప్రవేశ రుసుము ఉంటుంది. 5 సంవత్సరాల పిల్లలందరికీ కూడా ప్రవేశం ఫ్రీ అండి. ఇది దీని అడ్రస్ వచ్చేసి మన కాకాని రోడ్లో రిలయన్స్ మార్ట్ ఎదురుగా పెడతాం జరిగిందండి. ఇది ఫస్ట్ టైం అక్కడ మనం పెడతాం. ఈ ఎగ్జిబిషన్ దాదాపు 45 రోజుల పాటు ఇక్కడ నిర్వహించబడుతుంది. కాబట్టి Guntur ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
Guntur గుంట గ్రౌండ్స్ వేదికగా టైటానిక్ సెట్టింగ్స్ తో భారీ ఎగ్జిబిషన్ ఏర్పాటైంది. ఈ ఎగ్జిబిషన్ ని ఎమ్మెల్యే నజీర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్న ఈ ఎగ్జిబిషన్ ని ప్రజలు ఆదరించాలని నజీర్ అహ్మద్ పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా ఎగ్జిబిషన్ నిర్వాహకులు కూడా మీడియాతో మాట్లాడారు. టైటానిక్ నమూనాతో పాటు స్టాల్స్, తినుబండారాలు, చిన్నారులు ఆడుకునేందుకు ఆట వస్తువులు తమ ఎగ్జిబిషన్ లో ఉంటాయని చెప్పారు.
Guntur ప్రజలకి శుభవార్త. Guntur నగరం గుంట గ్రౌండ్స్లో టైటానిక్ ఎగ్జిబిషన్ నిర్వహించబడుతుంది. సువర్ణ అవకాశాన్ని ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. సాయంకాలం వేళల్లో సాయంత్రం 4:30 నుంచి రాత్రి 10 గంటల వరకు టైటానిక్ ఎగ్జిబిషన్, టైటానిక్ సంబంధించినటువంటి టైటానిక్ షిప్తో పాటు థీమ్ పార్కు, అన్ని పిల్లలకి ఉపయోగపడే games, giant wheel, Columbus, dragon train, appadam bajji, Delhi masala, cool drinks, పిల్లలకి పెద్దలకి ఫ్యామిలీలు అందరూ వచ్చి ఆహ్లాదకర వాతావరణంలో ఈ ఎగ్జిబిషన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాము. Christmas, new year, Sankranti bonanza offer లాగే ఈ టైటానిక్ ఎగ్జిబిషన్ కూడా సాయంకాల వేళలో పిల్లలందరికీ ఫ్యామిలీతో కనువిందుగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. Guntur ప్రజలు దీన్ని సద్వినియోగించవలసిందిగా కోరుతున్నాం.
ఏ టైం నుంచి ఏ టైం దాకా?
సాయంత్రం 4:30 నుంచి 10:30 వరకు ఎగ్జిబిషన్ నిర్వహించబడుతుంది.
Guntur నగరం ప్రజలకి విజ్ఞప్తి, టైటానిక్ షిప్ ఎగ్జిబిషను గుంత గ్రౌండ్ నార్త్ సెంటర్ సాయంత్రం 4:30 నుంచి నైట్ 10:30 దాకా ఉంటుంది. పిల్లలకి ఎంటర్టైన్మెంట్గా లోపల ship, games, Taj Mahal, photoshoot అన్నీ ఉంటాయి. సాయంత్రం పూట చిన్నపిల్లలకి గేమ్స్, కుటుంబ సభ్యులుగా అందరికీ giant wheel, break dance, Columbus, Delhi masala, appadam bajji
ఎప్పటి నుంచి start అవుతుంది?
రేపు ఈవినింగ్ నుంచి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.